Gudimallam ఎటు పెద్ద అయినా ఇటేనా?
శివలింగం కూడా నవపాషాణ శివలింగం, 9 రకాల విష పదార్థాలతో కూడిన శివలింగం అన్నమాట. ఇది గుడి ఆకారం కూడా.
ఎలక్షన్స్ ముందు మహారాష్ట్ర సీఎం వచ్చి ఇక్కడికి దేవాలయాన్ని దర్శించుకొని ఆయన మొక్కుని వెళ్ళాడు. ఎలక్షన్స్లో మేము గెలిస్తే మళ్ళీ గుడికి ఏదైనా చేస్తామని ఆయన.
ఫ్రెండ్స్, ఇవే అనమాట శాసనాలు. భారతదేశంలోని మొదటి శివాలయం అనమాట ఇది. దాదాపు ఇక్కడ ఈ కోనేరులోనే బంగారు రథం అయితే మునిగిపోయిందంటండి. సో ఏంటంటే ఇక్కడ
లో కూడా త్రిమూర్తులు కొలువై ఉన్నారు. రాక్షస అవతారంలో ఉన్నటువంటి బ్రహ్మ, మధ్యలో పరశురాముడు, పైన మానవుని పురుషలింగాకృతిలో కూడా ఈశ్వరుడు.
ఒక బావి కూడా ఉందన్నమాట. సో నాతో పాటు ఈ ఊర్లో ఉన్న కాలాన్ని, ఎందుకంటే 2600 సంవత్సరాల క్రితం గుడి అంటే మామూలు విషయం కాదండి. ఇది మన చరిత్రకి ఒక నిలువుటెత్తు నిదర్శనం అనమాట. హలో ఫ్రెండ్స్, అరుణాచలం రామేశ్వరం సైకిల్ యాత్రలో ఇది మనకి 11వ రోజు అండి. మనం రేణిగుంట హైవే మీద అయితే వెళ్తున్నాం అనమాట. కానీ మనకు అన్ఎక్స్పెక్టెడ్గా ఒక వీడియో అయితే వచ్చింది. అదేంటంటే gudimallam temple కోసం అనమాట. సో నేను ఒకసారి సెర్చ్ చేసిన తర్వాత ఈ gudimallam temple history చూస్తే మాత్రం మతిపోతుంది అనమాట. మన భారతదేశంలోనే మొదటి శివాలయం అనమాట ఇది. దాదాపు 2600 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శివాలయం ఈ gudimallam శివాలయం అనమాట. సో ఈరోజు ఏదో విధంగా ఆ టెంపుల్కి అయితే వెళ్ళి అక్కడే ఉన్నటువంటి పరిస్థితులు, ఆ విలేజ్, ఆ గుడి యొక్క స్థల పురాణం, గుడి యొక్క మొత్తం ఫుల్ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే ఇంత కష్టపడి వెళ్తున్నాను కాబట్టి గుడి యొక్క ఫుల్ డీటెయిల్స్, ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఈ వీడియోలో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో అయితే చివరి వరకు చూస్తారని నన్ను మనం అనమాట. ఈ ఆలయానికి ఎవరైనా సరే వెళ్ళాలనుకుంటే ఈ అడ్రస్ చెప్తున్నాను చూడండి. తిరుపతికి 20 కిలోమీటర్ల డిస్టెన్స్లో, అదేవిధంగా రేణిగుంటకి 7 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉందన్నమాట. ఫ్రెండ్స్, టెంపుల్కి వెళ్ళే దారిలో సార్ లొకేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా లొకేషన్. ఆయన ఇంకా 1 కిలోమీటర్ దూరం అవుతుంది gudimallam టెంపుల్కి. ఫైనల్లీ మనం ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఫ్రెండ్స్, ఇదే gudimallam village అనమాట. gudimallam ఎటు పెద్ద అయినా ఇటేనా? పేరేంటి?
పెరుమాళ నందివాహనం.
పెరువాల నందివాహనం.
నందివాహనం.
ధన్యవాదాలు పెద్ద ఆయన. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనం స్నానం చేసి రెడీ అయిపోయి ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం. సో ఒక బ్రదర్ కూడా మనతో పాటు వస్తున్నారు. ఆ బ్రదర్ కూడా మన ఫాలోవర్ అంట ఈ ఊర్లో. నాకు చాలా హ్యాపీగా ఉంది, ఈ ఊర్లో కూడా మన ఫాలోవర్ ఉన్నాడు. సో ఆలయం అయితే ఆలయం ద్వారం ఇదే అనమాట. సో మనం ఇక్కడ నుంచి మనకి వెళ్ళాలి. ఫ్రెండ్స్, ఇవే అనమాట శాసనాలు. అప్పట్లో ఏ ఏ రాజులు ఈ గుడికి విరాళాలు ఇచ్చారు, ఈ గుడికి అంటే ఏ ఏ రాజులు గుడికి రన్ చేయడానికి విరాళాలు ఇచ్చారనేది ఈ శాసనాలు అయితే మనకు తెలుస్తుంది. చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు టెంపుల్ మొత్తం వ్యూ ఎలా ఉందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో చాలాన్ని, ఎందుకంటే 2600 సంవత్సరాల క్రితం గుడి అంటే మామూలు విషయం కాదండి. ఇది మన చరిత్రకి ఒక నిలువుటెత్తు నిదర్శనం అనమాట. ఇదిగోండి,
పోయి ఆఫీస్ రూమ్ లో ఉన్నాడు, పోయి కలిసి సార్ ఏం సార్ పరిస్థితి, ఫోటోగ్రాఫర్
ఇక్కడ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ కొన్ని శాసనాలు అయితే పెట్టారనమాట టెంపుల్కి సంబంధించినవి. ఫ్రెండ్స్, ఒకప్పుడు దీన్ని గుడి పల్లం అని పిలిచేవారు అనమాట. అంటే చాలా 6 అడుగులు కిందకు ఉంటుంది అనమాట శివలింగం. సో అందువల్ల దీన్ని గుడి పల్లం అని పిలిచేవారు. రాను రాను gudimallam కింద అనేది రూపుదిద్దుకుంది అనమాట. సో ఈ వీడియోలో అయితే మనం మొత్తం ఈ చారిత్రాత్మకమైన టెంపుల్ మొత్తం ఫుల్గా అయితే చూద్దాం. ప్రతి ఒక్కరు ఫుల్గా చూడండి, ఈ వీడియో చాలా బాగుంటుంది. చెప్పండి గురుగారు.
శ్రీ గురుభ్యో నమః. పరశురామేశ్వర స్వామివారి దేవస్థానం gudimallam. స్వామివారి విగ్రహంలో కూడా త్రిమూర్తులు కొలువై ఉన్నారు. రాక్షస అవతారంలో ఉన్నటువంటి బ్రహ్మ, మధ్యలో పరశురాముడు, పైన మానవుని పురుషలింగాకృతిలో కూడా ఈశ్వరుడు. స్వామివారు కూడా స్వయంభులింగం. సుమారు 2600 సంవత్సరాలకు పూర్వం నాటిది కూడా ఈ శివలింగం. దేవాలయాన్ని కూడా చోళరాజులు, పల్లవరాజులు ఆ కాలంలో కూడా నిర్మించినటువంటి దేవాలయం. శివలింగం కూడా నవపాషాణ శివలింగం, 9 రకాల విష పదార్థాలతో కూడిన శివలింగం అన్నమాట ఇది. గుడి ఆకారం కూడా గజపృష్ఠాకారం. ఏనుగు కూర్చుంటే వెనకాల భాగం ఏ ఆకారంలో అయితే ఉంటుందో గర్భాలయ గోపురం కూడా ఆకారంలో ఉండడం వల్ల మనకు గర్భాలయం కూడా అర్ధచంద్రాకారంలో ఉంటుందన్నమాట. ప్రతి 60 సంవత్సరాలకి ఒకసారి దక్షిణ కాశీగా పిలువబడే కాళహస్తి స్వర్ణముఖి నది కూడా భూగర్భ మార్గం గుండా వచ్చి స్వామివారికి అభిషేకం అవుతుంది ఇక్కడ. అది చివరిసారిగా 2005 డిసెంబర్లో ఆ విధంగా అభిషేకం జరిగింది. ఇంకా 2065వ సంవత్సరంలో కూడా గర్భాలయంలోకి నీళ్లు వస్తాయి. శివలింగంలో పరశురాముడు, ఈశ్వరుడు కలిసి ఉన్నారు కనుక పరశురామేశ్వరుడు అని స్వామివారి నామధేయం. మన భారతదేశంలో కూడా మొదటి శివాలయంగా ఈ ఆలయం ఉండడం కూడా ఒక విశేషం అన్నమాట. స్వామివారి దేవాలయాన్ని కూడా చోళరాజులు నిర్మించుటచే స్వామివారికి కూడా ప్రధాన ద్వారం కూడా దక్షిణ ద్వారాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారి శివలింగం ఏ ఆకృతిలో ఉందో ఈ దేవాలయం కూడా ఆకృతిలో ఉండడం ఒక విశేషం అన్నమాట. భక్తాదులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడాను ఈ దేవాలయ గుడిమల్లాన్ని స్వామివారి పరశురామేశ్వర స్వామివారిని కూడా దర్శించుకొని స్వామికి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాను. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. చూశారు కదా ఈ ఆలయం యొక్క చరిత్ర. మన ఆలయం ప్రధాన అర్చకులు అయితే మనకి చాలా వివరంగా అయితే చెప్పారండి. నిజంగా మీకంటే చాలా చాలా thanks అండి గురుగారు. సో ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి చారిత్రాత్మకమైన దేవాలయాల్ని దర్శించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.
ఈ టెంపుల్లోనే మనకి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం కూడా ఉందండి. ఇది కూడా చాలా అప్పట్లోనే కట్టారనమాట. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి అనమాట. ఫ్రెండ్స్, ఈ సుబ్రహ్మణ్య స్వామికి మనం మిగతా సుబ్రహ్మణ్య స్వామితో పోల్చుకుంటే చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం 6 ముఖాలు అయితే ఉంటాయి అనమాట. ముందు 3 ముఖాలు, వెనక 3 ముఖాలు. ఆలయం కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. సూర్యదేవుని దేవాలయం అండి. సో సూర్యభగవాని దేవాలయం అనమాట. నిజంగా చాలా అద్భుతంగా ఉందన్నమాట దేవుడైతే. ఇది ఆలయం వెనక భాగం అండి, మీరు గమనించవచ్చు. ఇక్కడ బావి కూడా ఉంది ఒకటి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఈ టెంపుల్ ఒక బావి కూడా ఉందన్నమాట. సో నాతో పాటు ఈ ఊర్లో ఉన్న కొంతమంది ఫ్రెండ్స్ కూడా నాకు పరిచయం అయ్యారు. సో వాళ్ళ గురించి ఈ టెంపుల్ కోసం అడుగుదాం. ఈ బావిలో నీళ్ళు కూడా తాగేవారంట. సో వాళ్ళైతే బ్రదర్ చెప్పండి.
ఒకప్పుడు మేము ఈ బాలనీళ్ళ వాటర్ తాగే వాళ్ళు ఉన్నాం మేము.
అవునా? మరి ఇప్పుడు తాగట్లేదు ఎవరు కూడా?
ఇప్పుడు అంటే ఇప్పుడు సరిగ్గా లేదు వాటర్ దీంట్లో, సరిగ్గా ఉండట్లేదు కాబట్టి బోర్ వేసుకొని పక్కన తాగుతున్నాం.
బాగా లాంగ్ వెళ్ళిపోయి
వాటర్ రావట్లేదు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టెంపుల్ నుంచి బయటకైతే వచ్చాం. ఈ గోడలు కూడా బాగా పురాతనమైనవి అనమాట. ఈ గోడలే మనకి ప్రస్తుతం దీన్ని రీకన్స్ట్రక్ట్ చేశారు. అంటే 1500 సంవత్సరాల క్రితం కట్టిన గోడలు అనమాట ఇవి. సో అప్పుల్లోనే ఇలా కట్టారంటే నిజంగా మన చరిత్ర ఒకసారి మనం ఖచ్చితంగా నెమరు వేసుకోవాలండి. మన భారతదేశ చరిత్రలోనే ఇది ఒక అద్భుతమైన దేవాలయం. సో ఇటువంటి దేవాలయాన్ని ప్రతి ఒక్కరు కూడా సందర్శించుకోవాలని నా మనవి అనమాట. సో ఇప్పుడు మీకు ఈ టెంపుల్లోనే మీకు ఒక అద్భుతాన్ని అయితే చూపిస్తాను, రండి. ఫ్రెండ్స్, ఈ ఆలయం బ్యాక్ సైడ్ చూస్తే మనకి కోనేరు కూడా ఉంది, చూసారా? ఈ కోనేరులో బంగారు రథం ఉన్నట్టు ఇప్పటికీ ఈ గ్రామ ప్రజలు అదేవిధంగా ఇక్కడ చరిత్ర అయితే తెలుపుతుంది అనమాట. నిజమేనా భయ్యా?
నిజం.
ఇక్కడ ఈ కోనేరులోనే బంగారు రథం అయితే మునిగిపోయిందంటండి. సో ఏంటంటే ఇక్కడ ఈ గ్రామ దేవత అయితే ఒక గ్రామ దేవత కదా, గ్రామ దేవత దగ్గర ఎవరైతే ఒక నిండు గర్భిణి అయితే బలిస్తారో అక్కడ నుంచి వచ్చిన రక్తం ఈ కోనేరులో కలిస్తే ఆ బంగారు రథం పైకి లేస్తుంది అంటండి. సో ఇక్కడ చరిత్ర అంటండి అక్కడ. సో మనం ఇంకా చూద్దాం ఈ గ్రామం అయితే ఎలా ఉందో, ఓకేనా? రండి ముందుకెళ్దాం.
ఎలక్షన్స్ ముందు మహారాష్ట్ర సీఎం వచ్చి ఇక్కడికి దేవాలయాన్ని దర్శించుకొని ఆయన మొక్కుని వెళ్ళాడు. ఎలక్షన్స్లో మేము గెలిస్తే మళ్ళీ గుడికి ఏదైనా చేస్తామని. ఆయన గెలిచిన తర్వాత వచ్చి ఇక్కడ అన్నదాన క్యాంటీన్ ఒకటి క్రియేట్ చేయాలని చెప్పి ఆయన చెప్పాడన్న. ఇప్పుడు మీరు చూస్తున్న స్థలం అంతా ఆయన తీర్చిందే.
అమౌంట్
ఇప్పుడు దానికి కొంత అమౌంట్ శాంక్షన్ చేశారు. ఇంకా త్వరలో డైలీ అన్నదానం జరిగేటట్టుగా ఆయన చేస్తారని చెప్పి మాట ఇచ్చి వెళ్ళారు.
ఓకే, సీఎం ఇక్కడికి వచ్చారే,
డైరెక్ట్ ఆయనే వచ్చి మొక్కుకొని వెళ్ళారు. గెలిచిన తర్వాత వచ్చారు.
మళ్ళా వచ్చినాడు.
చాలా గ్రేట్ బ్రో. ఫ్రెండ్స్, ఈ దేవాలయం పక్కనే మనకి గోశాల కూడా ఉందన్నమాట. అంటే చాలా తక్కువ ఉన్నాయి ఆవులు, తక్కువే కదా ఉన్నాయి, చాలా తక్కువ అయితే ఉన్నాయి. ఇవి కూడా పుంగనూరు ఆవులండి. మనకు చాలా ప్రసిద్ధి పొందిన ఆవుల్లో ఇవి కూడా ఒకటి అనమాట, పుంగనూరు ఆవులు. చూసారు కదా, మన బ్యాక్ సైడ్ ఉన్నాయి. ఫ్రెండ్స్ చూసారు కదా పరశురామేశ్వర స్వామి దేవాలయం gudimallam. ఫ్రెండ్స్, నేను అరుణాచలం రామేశ్వరం సైకిల్ యాత్రలో నేను దర్శించుకున్న దేవాలయాల్లో నాకు ఈ దేవాలయం బాగా నచ్చింది. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి.